Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో ఇప్పటి వరకు ఎవరూ చెయ్యని విధంగా మా ఊరి స్పెషల్ అయిన కరివేపాకు పకోడీని సింపుల్గా టేస్టీగా కరకరలాడేటట్టు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రెగ్యులర్ ప్రాసెస్ ఏం కాదు, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. సాయంత్రం టైంలో ఇలా చేసుకొని తినండి, భలే ఉంటుంది రుచి. ముందైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయను వేసుకుంటే సరిపోతుందండి. ఈ పకోడీకి ఉల్లిపాయలు తక్కువగా ఉండాలి, కరివేపాకు చాలా ఎక్కువగా ఉండాలి. నేను ఒక పెద్ద ఉల్లిపాయల్ని ఈ విధంగా ఈనుల్లాగా సపరేట్ చేసేసుకొని ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 4 నుంచి 5 వరకు బాగా కారంగా ఉన్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇందులో మనం కారం ఏం మస్తు యూజ్ చేయమండి, సో పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత గుప్పెట వరకు కరివేపాకుని చాలా ఎక్కువగా వేసుకుంటేనే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదండి, సో ఎక్కువగా ఉంటే చాలా ఎక్కువగా వేసుకోండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను వేసుకొని ఒక 6 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలండి. ఇందులో ఎటువంటి వరిపిండి అనేది కలపకూడదు, అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది, లేదంటే అంత క్రిస్పీగా రాదు, టేస్ట్ కూడా బాగోదు. తర్వాత 6 టేబుల్ స్పూన్కి 3 టేబుల్ స్పూన్ వరకు వరిపిండిని వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు వేడి చేసిన ఆయిల్ వేసుకొని సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఈ ఆనియన్స్లో తడి ఉంటుంది కదండి, ఆ తడితోనే ఒకసారి బాగా కలుపుకొని తర్వాత కొంచెం నీళ్ళు అనేవి చిలకరించుకుంటే మనకు కొంచెం గట్టిపడుతుంది. ఇది అస్సలు మెత్తగా ఉండకూడదు, మెత్తగా ఉంటే మనకి కరకరలాడదు, మనకి మెత్తగా అయిపోతుంది, కరకరలాడే పకోడీ అనేది రాదు. సో కొంచెం అంటే కొంచెం జస్ట్ చిలకరించుకుంటే సరిపోతుంది. ఈ పిండిని మొత్తాన్ని వాటర్ అబ్జర్వ్ చేసుకొని గట్టిగా అవుతుంది. ఇలా గట్టిగా ఉంటేనే మనకి పకోడీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అయ్యేటట్టు చూసుకోండి. కరివేపాకు పకోడీ మన హెల్త్కి చాలా మంచిదండి. ఎక్కువగా పకోడీలు తింటారు కదా, అలాంటి టైంలో ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. సో ఇలా కలుపుకొని పక్కన పెట్టుకొని స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా మరిగిన తర్వాత ఈ పకోడీని వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఒకే దగ్గర పెద్ద పెద్దవి కాకుండా చేతి వేలిని ఇలా ప్రెస్ చేసుకుంటూ వేసుకుంటే పకోడీ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఎప్పుడైనా పకోడీని ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు బఠానీ పిండి కానీ అచ్చం శనగపిండి ఉంటుంది కదండి, వరిపిండి ఏమి వేయకుండా ఆడిస్తాం కదా, అలాంటి పిండి అయితే పకోడీకి చాలా బాగుంటుంది. ఈ పకోడీని మా ఊర్లో ఒక దగ్గర చేస్తారండి. ఈ పకోడీ అక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదు. అందుకోసమే మీకోసం నేను వీడియో చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి పకోడీ. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 1-2 సార్లు ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీ ఏమి మనకి కలర్ చేంజ్ అనేది అవ్వదండి, వైట్గానే ఉంటుంది. సో ఈ కలర్లోకి వచ్చిన తర్వాత 1-2 సార్లు తిప్పేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇంతకు మించి వేగితే మనకి కలర్ చేంజ్ అయిపోయినా సరే టేస్ట్ బాగోదు. తెల్లగా ఉంటేనే లోపల తింటుంటే కరకరలాడుతూ భలే ఉంటుంది. అంతా కూడా ఇదే విధంగా పకోడీలాగా వేసేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు మనకి హెల్త్కి చాలా మంచిది కదా. ఎప్పుడు మనం ఆయిలీ ఫుడ్ తింటున్నప్పుడు ఇలాంటి ఒక హెల్దీ ఇంగ్రీడియంట్స్ కూడా వేసుకొని తింటే మన హెల్త్కి చాలా మంచిదండి. సో కరివేపాకును వేసుకొని మీరు కూడా మీ ఇంట్లోనే హెల్దీగా ఇలా ఒక రెసిపీని ట్రై చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.